హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చక్కెర పొంగలి. ఈ చక్కెర పొంగల్ రెసిపీని ఈజీగా అయితే ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో అయితే ఎక్కడా స్కిప్ చేయకోకుండా అయితే చూసేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేయాలి. పెట్టిన తర్వాత అందులోకి పావు కప్పు వరకు పెసరపప్పు అయితే వేసుకుని ఈ పప్పుని దోరగా అయ్యేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసి వేసుకోవడం వల్ల చక్కెర పొంగల్కి మరింత టేస్ట్ అయితే వస్తుంది. కాబట్టి ఇలా ఫ్రై చేసి వేసుకోండి. చూడండి, ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. లేకుంటే డైరెక్ట్గా మీరు కుక్కర్లో అయినా వేసేసుకోవచ్చు, రైస్ కుక్కర్లో అండి. నెక్స్ట్ వచ్చేసి ఏ కప్పుతో పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు రైస్ని తీసుకోండి. తీసుకుని పెసరపప్పులోకి అయితే వేసేసి శుభ్రంగా 2-3 సార్లు అయితే కడిగేయండి. కడిగిన తర్వాత పెసరపప్పు బియ్యం కలిపి ఒక కప్పు వరకు అయితే తీసుకున్నాము కాబట్టి 2 కప్పుల వరకు అయితే వాటర్ అయితే పోసుకోండి. ముప్పావు కప్పు బియ్యం, పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాము. రెండు కలిపి ఒక కప్పు వరకు అయితే అయ్యాయి కాబట్టి 2 కప్పుల వరకు వాటర్ అయితే పోసుకోండి. స్టవ్ ఆన్ చేసేసి కుక్కర్ అయితే పెట్టేసి దానిపైన మూత పెట్టేసి 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేయండి. ఈ లోపు అయితే డ్రై ఫ్రూట్స్ కొబ్బరి ముక్కలు అయితే ఫ్రై చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దానిలోకి 2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం కరిగిన తర్వాత ఇందులోకి కొద్దిగా ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు అయితే వేసుకోండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోరగా ఈ విధంగా ఫ్రై అవనివ్వండి. ఇలా ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లోకి పెట్టేసి కొద్దిగా జీడిపప్పు పలుకులు అలాగే కొద్దిగా కిస్మిస్ అయితే వేసుకోండి. ఇవి ఫ్రై చేసేటప్పుడు మటుకు లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, లేకపోతే మాడిపోతాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టేసేయండి. ఈ లోపు అయితే రైస్ని అయితే చూద్దాం. రైస్ అయితే ఉడికిపోయింది. 2 విజిల్స్ వచ్చేసాక మూత అయితే తీసి చూపిస్తున్నాను. ఇలా అయితే ఉందండి. ఇప్పుడు ఒకసారి అయితే గరిటతో కలిపి అదే గరిటతో కొంచెం మ్యాష్ చేయండి. గరిటె వెనక భాగం నుంచి లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఎక్కువగా చేసేసినట్లయితే మెత్తగా అయితే అయిపోతుంది. లైట్గా మ్యాష్ చేయండి. మ్యాష్ చేసిన తర్వాత ఏ కప్పుతో అయితే బియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు బెల్లం, పావు కప్పు వరకు పంచదార అయితే వేసుకోండి. వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి లో ఫ్లేమ్లో అయితే పెట్టేసి గరిటతో కలుపుతూ ఈ బెల్లాన్ని పంచదారని కరిగించాలి. ఇలా కలుపుతూ ఉండగానే ఇదైతే లూజ్ అవుతుందండి. బెల్లం పంచదార కరిగి లూజ్గా అయితే అవుతుంది. ఇలా అయినప్పుడు రైస్కి మొత్తం బెల్లం పంచదార పట్టేదాకా దగ్గరగా అయితే ఎగరనివ్వాలి. ఇందులోకి 1 స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి.
ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఉడికించండి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్రై చేసి పెట్టిన డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవాలి, కొబ్బరి ముక్కల్ని. ఈ చక్కెర పొంగల్లోకి ఎండు కొబ్బరి ముక్కలు మటుకు కంపల్సరీగా అయితే వేసుకోండి, చాలా బాగుంటుంది చక్కెర పొంగలి. ఇలా వేసేసిన తర్వాత ఇందులోకి 1-2 స్పూన్ల వరకు నెయ్యి అయితే వేసుకోండి. మీ దగ్గర నెయ్యి ఉన్నట్లయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొద్దిగా పచ్చకర్పూరం అయితే వేస్తున్నాను. గుడిలో ప్రసాదం టేస్ట్ రావాలంటే పచ్చకర్పూరం అయితే వేసుకోవాలి. కొద్దిగా వేసుకోండి ఉంటే, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది కూడా వేసుకున్నట్లయితే గుడిలో ప్రసాదం టేస్ట్ అయితే వస్తుంది. వేసిన తర్వాత ఒకసారి అయితే బాగా కలపండి. కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా గుడిలో ప్రసాదం లాగా చక్కెర పొంగల్ని అయితే చేసేసుకోవచ్చు ఈజీ ప్రాసెస్లో. నెక్స్ట్ వచ్చేసి గుడిలో పెట్టే చింతపండు పులిహోరని మనం ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఈ వీడియోలో అయితే ఎక్కడ స్కిప్ చేయకోకుండా అయితే చూసేయండి. ముందుగా అయితే కుక్కర్ అయితే తీసుకుని దానిలోకి 2 కప్పుల వరకు రైస్ అయితే వేస్తున్నాను. సోనా మసూరి రైస్ అండి ఇది. అంటే అర కేజీ వరకు అయితే రైస్ అయితే వేస్తాను. మీరు ఏ రైస్ అయినా తీసుకోవచ్చు, కాకుంటే అన్నం మటు మెత్తగా అవ్వకూడదు, పొడి పొడిలాడుతూ అయితే ఉండాలి. రైస్ని శుభ్రంగా అయితే 2-3 సార్లు కడిగేసి ఇందులోకి అయితే వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో 3.5 కప్పుల వరకు వాటర్ అయితే పోస్తున్నాను. 2 కప్పుల రైస్కి 3.5 కప్పులు వాటర్ అయితే పోసుకోవాలి. ఇందులోకి ఒక అర స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు అయితే వేసుకోండి. మీరు కావాలంటే ఈ పసుపును చింతపండు గుజ్జులో కూడా వేసుకుని ఉడికించుకోవచ్చు. అలాగే అన్నం పొడి పొడిలాడుతూ ఉండటం కోసం 1 టీ స్పూన్ వరకు ఆయిల్ అయితే పోయండి. పోసి మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి 2 విజిల్స్ వచ్చేదాకా అయితే ఉడికించండి. 2 విజిల్స్ అయితే వచ్చేసేయండి. ప్రెజర్ అంతా పోయిన తర్వాత మూత అయితే తీస్తున్నాను. అన్నం అయితే పొడి పొడిలాడుతూ మంచి కలర్లో అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలపాలి. కలిపేసిన తర్వాత ఏదైనా బేషన్లోకి అయితే వేసుకుని చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుని కలుపుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు కలిపితే మెత్తగా అయితే అయిపోతుంది కాబట్టి చల్లారనివ్వండి. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ పెట్టేసి దానిలోనికి ఒక పావు టీ స్పూన్ వరకు మెంతులు అయితే వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ వరకు మిరియాలు అయితే వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఆవాలు, 1 స్పూనున్నర ధనియాలు వేసుకోండి.
ఇలా వేసిన తర్వాత ఇవి కలుపుతూ అయితే కొద్దిసేపు ఫ్రై చేయండి. పులిహారలోకి మసాలా పౌడర్ అండి ఇది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని కూడా కొద్దిసేపు అయితే ఫ్రై అవనివ్వాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ లో టు మీడియంలో అయితే పెట్టుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసేస్తే మాడే అవకాశం అయితే ఉంటుంది. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఒక స్పూనున్నర వరకు తెల్ల నువ్వులు అయితే వేసుకోవాలి. ముందుగా వేసేసామంటే మాడిపోతాయండి, లాస్ట్లోనే వేయాలి. ఇవి తొందరగా అయితే ఫ్రై అయిపోతాయండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లారనిచ్చి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుని ఫైన్ పౌడర్లు అయితే చేసేయాలి. మీకు వీలైనంత మెత్తగా అయితే బ్లెండ్ చేసేయాలి. చూడండి, ఈ విధంగా ఫైన్ పౌడర్లా చేసేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె అయితే తీసుకుని దానిలోకి చింతపండు అయితే వేసుకోండి. ఒక 100 గ్రాముల చింతపండు వరకు వేసుకోవాలి. ఒకసారి వాటర్ పోసేసి శుభ్రంగా చింతపండుని కడిగేసి మరలా చింతపండులోకి వాటర్ అయితే పోసుకోవాలి. ఎక్కువగా పోయకుండా ఒక గ్లాస్ వరకు చింతపండు ములిగేంత వరకు వాటర్ అయితే పోసుకోండి. ఈ చింతపండుని నానబెట్టవలసిన అవసరం లేకోకుండా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే పెట్టేయండి. హై ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు నుగురొచ్చేదాకా అయితే ఉడికించండి చింతపండుని. ఇలా ఉడికిన ఈ చింతపండుని పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత అందులో గింజలు కానీ ఈనులు కానీ ఉంటే తీసేయండి. తీసేసి మిక్సీ జార్లోకి అయితే వేసుకోండి. ఇలా చింతపండుని మిక్సీ జార్లో వేసేసిన తర్వాత మూత అయితే పెట్టేసి వీలైనంత మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. మీరు వేసేటప్పుడు మటుకు ఈనులు అలాగే గింజలు లేకుండా చూసుకుని అయితే గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా అయితే గ్రైండ్ చేసేయాలి. ముందుగానే ఈనులు కూడా తీసేస్తాం కాబట్టి మెత్తటి గుజ్జులా అయితే వచ్చింది. దీన్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు చల్లారిన రైస్లోకి ముందుగా చేసి పెట్టిన మసాలా పొడిని అయితే వేసేసుకుని మొత్తం అన్నానికి పట్టేలాగైతే కలిపేయాలి. చింతపండు గుజ్జు వేయడానికి 2 నిమిషాలు ముందుగానే ఇలా మసాలా పొడిని అన్నానికి పట్టించండి. ఇలా కలిపేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టాలి. పోపు దినుసులను అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్లోకి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకోండి. ఈ పులిహోర పోపులో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పావు కప్పు వరకు పల్లీలు అయితే వేసుకోవాలి. పులిహోరలో పల్లీలు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. అలాగే 2 నుంచి 4-5 పచ్చిమిర్చి వరకు వేసుకోండి. మీ స్పైసీకి తగ్గట్టుగా అయితే వేసుకోండి. నేనైతే మా పిల్లల కోసం 2 పచ్చిమిర్చి వేసానండి. కొంచెం స్పైసీ తక్కువగానే వేసాను. ఈ పల్లీలు పచ్చిమిర్చి అయితే కొద్దిసేపు ఫ్రై అవనివ్వండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చెనపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకుని ఫ్రై చేయండి.
ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2-3 ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. చిన్నవైతే అలానే వేసేసుకోవచ్చు, పెద్దవైతే మజ్జిగ తుంచి అయితే వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కరివేపాకును కూడా కొద్దిసేపు ఫ్రై అవనివ్వండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి చింతపండు గుజ్జును కూడా వేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు వేసిన తర్వాత కలుపుతూ అయితే కొద్దిసేపు లో ఫ్లేమ్లో ఉడికించండి. ఈ చింతపండు గుజ్జులో నీరంతా పోయి దగ్గరగా ఉడికేంత వరకు ఉడికించాలి. ఇందులో అయితే కొద్దిగా సాల్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు మనం ఆల్రెడీ రైస్లో అయితే అర స్పూన్ సాల్ట్ అయితే వేసాము. ఇప్పుడు ఈ గుజ్జులో కూడా ఒక అర స్పూన్ సాల్ట్ అయితే వేసాను. అలాగే కొద్దిగా ఇంగువ అయితే వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ అయితే వేసుకోండి. వేసిన తర్వాత మొత్తం కలిపేయండి. చూడండి, ఈ విధంగా దగ్గరగా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ ఆపేసి అన్నంలోకి అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత అన్నం మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఇందులోకి మీకు ఇప్పుడు సాల్ట్ ఏమైనా సరిపోనట్లయితే సాల్ట్ అయితే వేసుకోండి కొద్దిగా. నాకైతే సాల్ట్ కూడా సరిపోయిందండి, చాలా టేస్టీగా అయితే ఉంది. గుడిలో పెట్టి ఈ చింతపండు ప్రసాదం పులిహోరను మన ఇంట్లో ఈజీగా ఎలా అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ప్రసాదం కోసం గారెలు చాలా ఈజీ ప్రాసెస్లో అయితే ఉంటాయి. మిక్సీలో రుబ్బిన గ్రైండర్లో రుబ్బినట్లుగా వస్తాయి, చాలా గుల్లగా ఉంటాయి. ఈజీగా అయితే చేసేయండి. ఇలా ముందుగా అయితే ఒక గిన్నెనైతే తీసుకుని దానిలోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. మీరు పొట్టు మినపప్పు అయినా వేసుకోవచ్చు. ఒక కప్పు మినపగుళ్ళకి 1 టేబుల్ స్పూన్ వరకు రైస్ అయితే వేసుకుని ఒకసారి శుభ్రంగా కడిగేయండి. పొట్టు మినపప్పు వేసుకున్నట్లయితే రైసు మినపప్పు వేరువేరుగా అయితే నానబెట్టుకోండి. ఒకసారి శుభ్రంగా కడిగేసి వాటర్ పోసేసి మీరు ప్రసాదం కోసం చేస్తున్నట్లయితే నైట్ నానబెట్టేసుకోండి, మార్నింగ్ అయితే గ్రైండ్ చేసుకోండి. లేకుంటే 3 నుంచి 4 గంటలు నానబెట్టుకునైనా గారెలు అయితే వేసేసుకోవచ్చు మామూలుగా అయితే. నేను మార్నింగ్ అయితే చూపిస్తున్నాను. మినపగుళ్ళు అయితే ఈ విధంగా నానిపోయాయి. ఇప్పుడు మరలా 1-2 సార్లు అయితే శుభ్రంగా కడిగేయాలి. ఇప్పుడు ఈ మినపగుళ్ళని గ్రైండర్లో కానీ మిక్సీలో కానీ గ్రైండ్ చేసుకోండి. నేనైతే మిక్సీలో అయితే గ్రైండ్ చేస్తున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుని గ్రైండ్ చేసుకోండి. మిక్సీలో వేసినప్పుడు మరీ ఎక్కువగా అయితే వేసేయకండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోండి. ఇలా కొద్దిగా వేసుకున్న తర్వాత ఇందులోకి అరించు వరకు పొట్టు తీసి పెట్టిన అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి 3 నుంచి 4 పచ్చిమిర్చి వరకు ముక్కలుగా కట్ చేసేసుకోండి. అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. కొద్దిగా వాటర్ పోసుకుని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోండి. వాటర్ ఎక్కువ పోసేస్తే లూజ్ అయిపోతుంది, గారెలు వేయడానికి అయితే రావండి. చూసుకుని అయితే గ్రైండ్ చేసుకోండి.
ఇలా ఏదైనా ఒక గిన్నెలోకి వేసేసుకుని మరలా మిగిలిన పప్పును కూడా అదే జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే. అలాగే ముందు చెప్పినట్లుగా వాటర్ మటుకు ఎక్కువగా అయితే పోయకండి, 1-2 స్పూన్లు అయితే పోసుకోండి. పోసిన తర్వాత గ్రైండ్ చేసేసి అదే పిండిలోకి అయితే వేసేసుకోండి ఈ పిండిని కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ పిండికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకుని ఇలా బీట్ చేస్తూ కలుపుతూ అయితే ఉండండి. మనం వేసే గారెలు గుల్లగా అయితే వస్తాయి ఇలా బీట్ చేసి కలుపుకుంటే, లేకున్నట్లయితే కొంచెం గట్టిగా అయితే వచ్చేస్తాయి. కాబట్టి 2 నిమిషాల పాటు ఇలా కలపండి. ఇలా కలిపిన తర్వాత డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేసి ఆయిల్ బాగా హీట్ అవనివ్వాలి. హీట్ అయిన తర్వాత అయితే గారెలు వేసేయడమే. ఈ గారెలు వేసుకోవడానికి ఏదైనా ఒక ప్లేట్ అయితే తీసుకుని క్లాత్ని ఈ విధంగా అయితే కట్టండి. కట్టిన తర్వాత క్లాత్ కొంచెం తడి చేయండి. తడి చేసిన తర్వాత అయితే పిండి మొత్తం తీసుకుని గారెల కింద ఒత్తుకుని అయితే వేసుకోవడమే. ఈ ప్రాసెస్లో మీరు చేసినట్లయితే గారెలు వేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా అయితే వేసేస్తారు ఇలా. లేకుంటే కవర్ మీద ఒత్తుకునైనా వేసుకోవచ్చు. మీకు ఏ విధంగా వస్తే అలా అయితే గారెలను అయితే వేసుకోవడమే. ఇలా ఆయిల్ సరిపడా గారెలను అయితే వేసేసుకోండి. కానీ ఇలా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగా అయితే వస్తాయి. మనం గారెలు వేయడానికి అస్సలు ఇబ్బంది పడవలసిన అవసరం ఉండదు. ఇలా గారెలు వేసేసిన తర్వాత వెంటనే అయితే తిప్పుకోకుండా 2 నిమిషాలు ఆగైతే తిప్పండి. ఇలా అన్ని గారెల్ని తిప్పి ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఈ గారెలను అయితే తీసేది. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయండి. అలాగే మిగిలిన పిండిని కూడా సేమ్ ప్రాసెస్లో అయితే గారెలను వేసేస్తున్నాను. ఇలా ఈజీగా అయితే ప్రసాదం కోసం ఎక్కువ శ్రమ లేకోకుండా గుల్లగా ఆయిల్ లాక్కోకుండా స్పాంజ్లో ఉండే గారెలను అయితే చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా కూడా ఒకసారి గారెలను అయితే ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు వచ్చేసి ఎక్కువ శ్రమ లేకోకుండా శనగపప్పు పూర్ణం బూరెల్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో నేను చేసినట్లు ఒకసారి ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగా వస్తాయి. మరి ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్ అయితే తీసుకుని దానిలోకి 1 కప్పు వరకు మినపగుళ్ళు అయితే వేస్తున్నాను. అదే కప్పుతో 1 కప్పు వరకు బియ్యం అయితే వేసుకోవాలి. మీరు కావాలంటే కప్పు మినపగుళ్ళు కప్పున్నర బియ్యం వరకు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు వాటర్ పోసేసి శుభ్రంగా 1-2 సార్లు అయితే కడిగేయండి. కడిగిన తర్వాత మరలా వాటర్ పోసి 5 నుంచి 6 గంటలు నానబెట్టండి. నెక్స్ట్ ఇంకో బౌల్ అయితే తీసుకుని ఏ కప్పుతో మినపగుళ్ళు బియ్యం అయితే తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పచ్చెనపప్పు అయితే తీసుకుని దానిలో వాటర్ అయితే పోసేసి 2 గంటల సేపు అయినా నానబెట్టుకోండి. మీకు టైం లేకపోతే 1 గంట సేపు అయినా నానబెట్టుకోవచ్చు. చూడండి, 6 గంటల తర్వాత అయితే చూపిస్తున్నాను. బియ్యం పప్పు అయితే బాగా నానాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా మరలా 2 సార్లు అయితే కడిగేయాలి. కడిగిన తర్వాత మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో అయితే గ్రైండ్ చేసేసుకోండి. మిక్సీ అనేది అందరి ఇంట్లో అవైలబుల్గా ఉంటుంది కాబట్టి మిక్సీలో అయితే గ్రైండ్ చేసి చూపిస్తున్నాను. బియ్యం పప్పు మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుని కొద్దిగా వాటర్ అయితే పోసుకోండి. ఎక్కువ వాటర్ అయితే పోయకూడదు. కొద్దిగా వాటర్ పోసుకుని దోశల పిండి కన్నా కొంచెం గట్టిగా అయితే రుబ్బుకోవాలి. కాబట్టి చూసుకుని అయితే వాటర్ పోసుకోండి. మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేయాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పిండిని ఏదైనా బౌల్ అయితే తీసుకుని దాంట్లోకి అయితే వేసేసుకోండి. ఈ పూర్ణం బూరెల్ని రకరకాలుగా అయితే చేస్తుంటారండి. నేను కూడా 2-3 రకాలుగా అయితే చేస్తుంటాను. ఫస్ట్ అయితే ఇలా చూపిస్తున్నాను. ఇలా పిండి వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకుని పిండి అంతా కలిసేట్టుగా అయితే కలిపేయండి. కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి 1 గంట సేపు పక్కన పెట్టేసుకోండి. ఇలా 1 గంట 2 గంటలు ఫర్మెంట్ చేయడం వల్ల పూర్ణాలు బాగా వస్తాయండి, గట్టిగా రాకోకుండా. మీకు టైం సరిపోదు అనుకుంటే అప్పటికప్పుడైనా కొంచెం బేకింగ్ సోడా వేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడు నానబెట్టిన శనగపప్పును అయితే చూద్దాం. శనగపప్పు అయితే బాగా నానిందండి. ఇలా నానిన శనగపప్పుని మరలా శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసి కుక్కర్లో అయితే ఉడికించండి. తొందరగా అయితే ఉడుకుతుంది. ఈ పప్పులో ఉన్న వాటర్ అంతా రిమూవ్ చేసేసి కుక్కర్లో అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు అయితే వాటర్ పోసుకోండి. వాటర్ పోసి మూత పెట్టేసి నానబెట్టిన పప్పు కాబట్టి 4 విజిల్స్ వస్తే సరిపోతాయి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత అయితే మూత అయితే తీసి చూపిస్తున్నాను చూడండి. శనగపప్పు అయితే ఇలా అయితే ఉడికింది. ఇలా ఉడికిన ఈ పప్పుని ఇప్పుడు ఒక గిన్నె స్టైనర్ అయితే తీసుకుని గిన్నె పైన స్టైనర్ అయితే పెట్టేసి దాంట్లోకి శనగపప్పు వేసేసి వాటర్ ఏమీ లేకోకుండా అయితే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకోండి. వేసిన తర్వాత ఈ పప్పును బ్లెండ్ చేసుకోవాలి. మీరు మెత్తగా కావాలంటే మెత్తగా అయినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం బరగ్గా అయితే గ్రైండ్ చేశాను. అక్కడక్కడ కొద్ది కొద్దిగా శనగపప్పు ముక్కలు కనిపించేలాగైతే గ్రైండ్ చేశాను. మన ఇష్టాన్ని బట్టి పప్పులు కనిపించే విధంగా అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, మెత్తగా అయినా గ్రైండ్ చేసేసుకోవచ్చు అండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసి దానిలోకి ఏ కప్పుతో శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం కూడా తీసుకోవాలి. అంటే 1 కప్పు శనగపప్పుకి 1 కప్పు బెల్లం అయితే వేసుకోండి. ఈ బెల్లంలో 1-2 స్పూన్లు అయితే వాటర్ పోసి బెల్లం మొత్తాన్ని కరిగించాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కరిగించండి.
చూడండి, ఇలా కరిగిన తర్వాత మనం ముందుగా బ్లెండ్ చేసి పెట్టిన శనగపప్పును కూడా వేసేసుకోవాలి. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇలా వేసేసిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ అయితే వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఫ్లేమ్ లోలో అయితే పెట్టేసి బెల్లం సిరప్పు అలాగే శనగపప్పు మొత్తం కలిసేట్టుగా అయితే కలుపుతూ ఉడికించండి. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మీకు శనగపప్పు స్టఫింగ్ అనేది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా ఉడుకుతూ ఉండగా ఉండకొచ్చిందో రాలేదో చూసుకోండి. ఇలా వచ్చినట్లయితే స్టవ్ ఆపేయండి. శనగపప్పు పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్ కింద అయితే చేసేసుకోండి. మీరు ఏ సైజెస్లో అయితే బూరెలు చేయాలనుకుంటున్నారో ఆ సైజుకి తగ్గట్టుగా అయితే పూర్ణాలు చేసుకోండి. ఇలా మొత్తం అంతటిని బాల్స్ కింద అయితే చేసేసుకోండి. ఈ విధంగా చేసేసిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఫర్మెంట్ చేసిన పిండిని అయితే మూత తెచ్చి చూద్దాం. చూడండి, పైన అయితే ఎయిర్ బబుల్స్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఒకసారి అయితే కలిపేసి మనం ముందుగా చేసి పెట్టుకున్న శనగపప్పు పూర్ణాలను అయితే ఇందులోకి అయితే వేసుకోవడము. పూర్ణాలు వేసేటప్పుడు కొంచెం కొంచెం ఎడంగా అయితే వేసుకోండి. ఇలా వేసుకుని చేత్తో కానీ స్పూన్తో కానీ మీకు ఏ విధంగా పర్ఫెక్ట్గా అయితే వస్తున్నాయో చూసుకుని అయితే వేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే పెట్టేయాలి. ఈ ఆయిల్ బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అయితే పెట్టుకుని ఇలా ఆయిల్ సరిపడా పూర్ణాలను వేసేసుకోవడమే. నేనైతే చేత్తోనూ స్పూన్తో కూడా వేసి చూపిస్తున్నాను. ఇలా అయితే వేసేసుకోండి. వేసిన తర్వాత వెంటనే అయితే టర్న్ చేయకోకుండా ఒక 2 నిమిషాలు ఒకవైపున ఫ్రై అవనిచ్చి రెండో వైపుకి అయితే తిప్పండి. చూడండి, ఈ విధంగా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచి కలర్లోకి ఈ విధంగా వచ్చిన తర్వాత అయితే తీసేయండి. ఇలాగే మిగిలిన పిండి అంతటిని పూర్ణాల కింద అయితే చేసేసుకోవడమే. ఇలా చేసుకున్నట్లయితే మనకు టైం కూడా సేవ్ అవుతుంది, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ వరలక్ష్మి వ్రతంకి మీరు కూడా ఇలా ఈజీ ప్రాసెస్లో అయితే పూర్ణాలు చేసేసుకోండి. ఈ ప్రసాదం రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.